ఉంటాము. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే పద్ధతిలో అయితే ఈరోజు నేను ఈ కొబ్బరి ఉసిరికాయ పల్లి పచ్చడి అయితే తయారు చేసి చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి, పులుపుకి సరిపడా ఉసిరికాయలు. ఒక చెప్పలో సగం వరకు కొబ్బరి తీసుకున్నాను, ఒక టమోటా తీసుకున్నాను, 5 to 6 table spoons పల్లీలు తీసుకున్నాను. ఇవన్నీ శుభ్రంగా కడగాలండి. పచ్చిమిరపకాయలు, ఉసిరికాయలు, కొబ్బరి, అలాగే టమాటో కడిగేసిన తర్వాత కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే పైన టెంక తీసేయచ్చు, నేనైతే తీయలేదు. చిన్న చిన్న ముక్కలుగా కొబ్బరిని అయితే కట్ చేశాను. ఇప్పుడు ఉసిరికాయల్ని ఘాట్లు పెట్టుకొని కట్ చేసుకోవచ్చు, లేదంటే ఒక నైఫ్ తీసుకొని తరగవచ్చు అనమాట. కట్ చేసుకోవచ్చు, మనం కూరగాయలు కట్ చేసినట్టు సేమ్ అదే విధంగా కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా వీలు పడితే అలా ఉసిరికాయలు మొత్తము పులుపుకి సరిపడా ఎన్ని కావాలో అన్ని కట్ చేసి పెట్టుకోవాలి. నేను తీసుకున్న కొబ్బరి, పల్లీలు, పచ్చిమిరపకాయలను బట్టి నేను ఉసిరికాయలు అనేది తీసుకున్నాను. మీరు పులుపు